Praise the Lord. యేసయ్య అతి పరిశుద్ధమైన నామంలో మీ అందరికీ వందనాలు. ఈ దిన లేఖన భాగం సామెతలు 6వ అధ్యాయం 6వ వచనం చదువుతున్నాను. సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము. చీమలంటే లెక్కలేదు, కానీ చీమల గూర్చిన మాట రాయబడి ఉంది. అది మనుషుల కొరకు. ఆ మనుషులలో ఎవరి కొరకు అంటే సోమరుల కొరకు. ఈ సోమరితనము ఎంత భయంకరమైనది అంటే, ఈ సోమరితనము కలిగిన వారు వారి జీవితంలో ఎన్నో కలలు కంటారు, కానీ ఆ కలలను ఏది కూడా సహకారం చేసుకోలేరు. కన్న కలను సహకారం కావాలి అనంటే కష్టపడగలగాలి. కష్టపడే తత్వం ఉన్నవారు వారు కనిన కలలలో నిజం చేస్తూ వారి బ్రతుకు ముందు కొనసాగుతుంది. కలలు అనగానే యోసేపు జ్ఞాపకం వస్తాడు. కలలు కన్నాడు. ఆ కల సాకారం కావడానికి ఏదో రాత్రికి రాత్రిగా ఆ అద్భుతం జరిగిపోలేదు. సంవత్సరాల తరబడి ఆ యొక్క ఐగుప్తు దేశంలో బానిసగా ఉన్నాడు. ఊరికే ఉన్నాడా? కాదు కాదు. చక్కటి కష్టం చేసినాడు. బానిసగా ఉన్న పేరు సంపాదించుకున్నాడు, నిలబడ్డాడు. చిట్ట చివరికి ఆ యొక్క దేశపు ప్రధాని అయిపోయినాడు. మన జీవితాలలో మనం కూడా ఉన్నతంగా నిలబడాలని చాలా ఇష్టం. అనేకులు గౌరవించాలని ఇష్టం, ఉన్నత శిఖరం అధిరోహించాలని ఇష్టం, ధన సంపాదన కలిగి ఉండాలని ఇష్టం, చక్కని వస్తు వాహనాలతో వర్ధిల్లాలని చాలా ఇష్టం. వాటి కొరకు కళ్ళు కంటాం, బ్రాండ్స్ వెతుకుతాం. వీటన్నిటినీ ఈ లోకంలో పొందుకోవాలంటే ఆయన మనకు చూపిస్తున్న మాట, సోమరి చీమల యొద్దకు వెళ్ళు. కష్టపడి సంపాదించిన సంపాదన దేవునిలో నిలబడ్డ వారికి దీవెనకరంగా నిలబడుతుంది, ఆశీర్వాదకరంగా ఉంటుంది. మనలో చాలా మంది దేవుని సన్నిధానానికి వచ్చేవారు, నమ్మకంగా దేవుని మందిరానికి వచ్చేవారు, దేవుని వాక్యం వినేవారు, రెఫరెన్స్లతో సహా రాసుకోగలిగిన వారం, వాక్యాన్ని చాలా బాగా బోధించాడు లేదా ఈ దిన వాక్యం చాలా బాగుంది అంటూ మాట్లాడుకుంటున్న చిన్న బిడ్డల నుండి పెద్దవారి వరకు ఉన్నాం. నీ వయసు ఏదైనా సరే, నీవు ఒకవేళ సోమరితనం కలిగిన వాడవుగా ఉంటే దరిద్రము చాలా జాగ్రత్తగా నిన్ను వెతుకుతుంది. ఆయుధదారుడు మీద పడి దోచుకున్నట్టుగా లేమి స్థితి మన పైన పడి దోచుకుంటుంది.
అట్టి బలహీనమైన స్థితికి జారిపోకుండా ఉండాలి అనంటే సోమరితనము లేకుండా చక్కని స్థితిలో నిలబడాలి. ధైర్యంగా మన పనులను చేస్తూ ముందు కొనసాగాలి. దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క తలాంతిస్తాడు. ఉద్యోగాన్ని బట్టి, వ్యాపారాన్ని బట్టి, వారికున్న స్థితిగతులను బట్టి వారు ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసేవారుగా ఉంటారు. అయితే చేస్తున్న పనులలో, చేస్తున్న ఉద్యోగంలో, వ్యాపారంలో నమ్మకంగా చేయగలిగితే, దేవునికి భయభక్తులు కలిగిన జీవితంగా ఉండి చేయగలిగితే దేవుడు దీవించి ఆశీర్వదిస్తాడు. లేఖనాల్లో ఎక్కడ కూడా ఒక సోమరిని దీవించినట్టుగా లేదు. మనము కష్టము చేయాలి, ఆ కష్టాన్ని ఆయన ముందు పెట్టాలి, ఆ కష్టార్జితాన్ని ఆయన దీవిస్తాడు, ఫలభరితంగా చేస్తాడు, ఆశీర్వాదంగా నిలబెడతాడు. సోమరులం అయిపోయి దేవుణ్ణి స్తుతిస్తానంటే కుదిరే పని కాదు. నువ్వు కష్టపడుతూ దేవుణ్ణి స్తుతించేవాడివిగా ఉండాలి. దేవునికి మొదటి స్థానము ఏ విధంగా ఇవ్వగలవు? అన్నీ విడిచిపెట్ట నీ పని ఇచ్చిన పనిని సక్రమంగా నెరవేరుస్తూ ముందు కొనసాగాలి. మన ఉద్యోగంలో ఒకవేళ సరిగ్గా పని చెయ్యకపోతే క్రైస్తవునిగా నువ్వు దొంగవుగా మారిపోతున్నట్టు లెక్క, నువ్వు సోమరి వానివి అయిపోయినట్టు. మనకిచ్చిన ఉద్యోగంలో కానీ వ్యాపారాల్లో కానీ సోమరితనము లేకుండా బహుబలముగా పనిచేసే వారముగా ఉండాలి. అది గృహములో అయినా సరే, గృహముకు సంబంధించిన పనుల్లో అయినా సరే బహు చక్కగా కష్టపడే తత్వం కలిగిన వారముగా మనం జీవించాలి. క్రైస్తవ బిడ్డలు సోమరితనము లేకుండా బలంగా కష్టపడగలిగితే కలిగే మేలేంటో తెలుసా? క్రియారూపకంగా ఎదుటి వారికి సహాయం చేసే స్థితిలో దేవుడు మనల్ని నిలబెడతాడు. నీ కష్టార్జితము కొంత సంపాదిస్తావేమో కానీ దాన్ని ఆయన 60 అంతలు 100 అంతలు చేస్తాడు. నువ్వు కష్టపడితేనే కదా దేవుని సన్నిధానంలో నువ్వు ఇవ్వాల్సిన ఆయనకు తీసుకుని రావలసిన భాగం తీసుకొని రాగలం. మనం కష్టపడకుండా ఎవరో నాకు ఇస్తే నేను బ్రతికేస్తాను అనే మాట ఏమాత్రము సమంజసమైంది కాదు. మనకు మంచి ఆరోగ్యం ఇచ్చినాడు, మంచి బలం ఇచ్చినాడు, ఆ ఉద్యోగం ఇచ్చినాడు, వ్యాపారం ఇచ్చినాడు. వాటిల్లో నమ్మకత్వం కలిగి ముందు కొనసాగాలి. నేను ఏమాత్రం ఎంత పని చేసినా నాలో నాకు దీవెన దొరకడం లేదు అనంటే దేవునిలో నువ్వు నిలకడగా నిలబడి లేవని అర్థం. చినిగిపోయిన జోబులో వేసిన ధనంగా మన సంపాదన అయిపోతుందేమో. మనం ఆయన్ను కలిగి కష్టపడుతూ ముందుకు వెళ్ళాలి. చీమలను చూపిస్తూ చెబుతున్న ఈ మాట నిజంగా మనుషులకి ఎంత అవమానము కదా. ఇది ఎవరికి? సోమరికి.
అయితే ఈ చీమలు చాలా అల్పమైనవి, కానీ నరుని రూపకల్పన రూపించిన విధానం చాలా గొప్పది. మానవుడు దేవుని కన్నా కొంత తక్కువగా చేయబడ్డాడట లేఖనాలు చెబుతున్నాయి. కానీ అట్టి మానవునికి చూపిస్తున్న మాట, చీమల దగ్గరికి వెళ్ళి వాటి నడత చూసి నేర్చుకో. అది ఎవరు? సోమరి వారి కొరకు. నీలో సోమరితనం ఒకవేళ ఉంటే, నీవు కుటుంబ పోషణ కొరకు నువ్వు పనిచేసేవాడుగా లేకుంటే, నువ్వు తల్లిదండ్రులకు సహాయకరంగా లేకపోతే, నువ్వు జల్సాగా తిరుగుతూ బ్రతుకుతూ ఉంటే, ఈరోజు వాక్య భాగము కేవలం నీ కొరకు మాత్రమే. సోమరితనంలో ఉన్న బ్రతుకుకైనా నీ జీవితం కొరకు మాత్రమే. నువ్వు సంపాదిస్తున్న సంపాదన ఎటువంటిదిగా ఉన్నది? నువ్వు సోమరితనముగా ఉండి ఇతరుల పైన ఆధారపడ్డ బ్రతుకుగా ఉంటే నువ్వు క్రైస్తవ బిడ్డవు కానే కాదు. ఇతరులకు సహాయకరంగా నిలబడే జీవితం క్రైస్తవ జీవితం. దాని కొరకు నువ్వు కష్టపడాలి, నీ యొక్క శరీరాన్ని వంచాలి, నీ యొక్క జీవితంలో నీ యొక్క పనుల భారము కలిగిన వాడముగా ముందు కొనసాగాలి. అనేకులకు నీ యొక్క బ్రతుకులో సంపాదించిన వాటి నుండి కొంత నువ్వు బీదలకు, లేని వారికి, దిక్కులేని వారికి నువ్వు అందించే విధంగా నిలబెడతాడు. అట్టి స్థితిలో నిలబడాలి అంటే సోమరితనం విడిచిపెట్టాలి, దాతృత్వం కలిగిన జీవితంలో యేసయ్యతో నిలబడాలి, ముందుకు కొనసాగాలి. నీలో జ్ఞానము లేదా? యేసయ్యను అడుగు ఇస్తాడు. నీలో ఓపిక లేదా? యేసయ్య దగ్గరకు వచ్చి అడుగు ఇస్తాడు. నీలో ఇంకా సోమరితనము నిండుగా ఉండి లేవని స్థితి, ఇంకా కాసేపు పడుకుంటాను, ఇంకా కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటాను అనే మాటలు కలిగి ఉన్నావా? అట్టి స్థితిలో ఉంటే నీకు చాలా దగ్గరలోనే నీ యొక్క పతనము పొంచి ఉన్నది. నీ యొక్క జీవితంలో అనేకమైన చూడలేని ఆ చెడ్డ జీవితాన్ని, చెడ్డ బ్రతుకును చూడబోతావు. అట్టి భయంకరమైన స్థితిలోకి జారిపోతాం. ఇది భయపెడుతున్న మాటలు కావు, జరగబోయే సంఘటనలను దేవుని వాక్యంలో నుండి హెచ్చరిస్తున్నాను. ఈ వాక్యాన్ని విని అవును, నేను కూడా నిలకడగా నిలబడాలి, నాలో ఉన్న సోమరితనాన్ని తీసివేయాలి, నేను కూడా మానవునిగా బ్రతుకుతున్న ఈ జీవితంలో అనేకులకు నేను వారికి అక్కర వచ్చే విధంగా బ్రతకాలి అంటూ నిలబడడానికి ప్రయత్నం చేద్దాం. నువ్వు విశ్వాసంగా నిలబడితే ఆయన దీవిస్తాడు. నువ్వు పొలము దున్నినప్పుడు ఆయన తొలకరి వాన కురిపిస్తాడు. కానీ ఆయన వాన కురిపిస్తే కానీ నేను దున్నను అనే మాట సరైంది కాదు కదా. ఇచ్చిన చిన్న పనిలో నువ్వు నమ్మకంగా ఉండు, దేవుడు నిన్ను గొప్పగా నిలబెడతాడు. ఇతరుల ధనం పైన, ఇతరుల సమయాన్ని దొంగిలిస్తూ లేదా ఇతరుల పైన ఆధారపడ్డ జీవితంగా ఉంటే చీమల కన్నా హీనమైన బ్రతుకు అవుతుంది మనది. అందుకే సోమరి కొరకు చెబుతున్న ఈ ప్రత్యేకమైన మాట, నీవు చీమల యొద్దకు వెళ్ళి వాటిని చూచి నేర్చుకో. ఏం నేర్పిస్తాయి అవి? ఏ విధంగా వేకువనే లేచవి త్వరగా వాటికి కావలసిన ఆ భోజనాన్ని అవి సిద్ధపరచుకుంటాయి, తిండి గింజలను తెచ్చుకుంటాయి. మనలో కూడా మనకు మంచి ఉద్యోగాలు, వ్యాపారాలు ఉన్నాయేమో, వాటిల్లో పనిచేస్తున్నప్పుడు నీ యొక్క సమయాన్ని నమ్మకంగా వెచ్చించు. ఒకవేళ నువ్వు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నావేమో, నాకు ఈ చక్కని ఉద్యోగం దొరికితే, ఈ వ్యాపారం సరిగ్గా అవుతే నీ కొరకు నేను ఈ విధంగా నిలబడతానయ్యా అని తీర్మానం చేసుకో, తప్పకుండా ఇస్తాడు. గురిలేని ప్రయాణంగా క్రైస్తవ బిడ్డలు ఉండటానికే వీల్లేదు. గురి కలిగి జీవిద్దాం, నమ్మకంగా జీవిద్దాం, చక్కటి సంపాదన కలిగి జీవిద్దాం, అందులో నుండి దేవుని కొరకు భాగమిస్తూ జీవిద్దాం, సమయాన్ని ఇస్తూ జీవిద్దాం. ఇతరులు మనతో మాట్లాడినప్పుడు గౌరవంగా మాట్లాడే యేసయ్య సన్నిధానంలోని గౌరవాన్ని, నమ్మకాన్ని పొందుకొని బ్రతికే వారముగా నిలబడదాం. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. తల వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ యేసయ్య, మీకే వందనాలు. సోమరితనము మా బ్రతుకులను బ్రద్దలు చేసేదిగా ఉన్నది. అయ్యా, నీవు సోమరితనం నేర్పించేవాడవు కావు, సోమరితనాన్ని ప్రోత్సహించేవాడవు అసలు కాదు, సోమరిని నువ్వు దీవించేవాడవు కావు. నా తండ్రి, వాడు అనుకున్న మాట, కన్న కల ఏమాత్రం నెరవేర్చబడదు. కష్టము చేస్తూ నీ సన్నిధానంలో దీవెనలు పొందుకునే వారిని నువ్వు దీవిస్తావు, ఆశీర్వదిస్తావు. నా తండ్రి, నాయన, ఆయుధదారుడు నా తండ్రి మీద పడి దోచుకున్నట్టుగా నా తండ్రి దరిద్రము మమ్మల్ని నాయన దోచుకోవడానికి సిద్ధంగా ఉండగా నాయన అట్టి స్థితుల నుండి తప్పించబడ్డానికి నీ సన్నిధానంలో బలము కలిగి నాయన సోమరితనంను విడిచిపెట్టి దేవా కష్టపడే తత్వాన్ని మాలో నింపమని ప్రార్థిస్తున్నాం. అట్టి బలహీనతలో ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేస్తున్నాను. భర్తగా, భార్యగా, బిడ్డలుగా నా తండ్రి మా యొక్క పాత్రను కుటుంబంలో నమ్మకంగా నెరవేర్చుటకు సహాయం దయచేయండి. నా తండ్రి, మా సంపాదన ద్వారా మా కుటుంబము పోషించబడులాగున, మా సంపాదన ద్వారా ఇతరులకు సహాయకరంగా నిలబడులాగున సహాయం దయచేయండి. అయ్యా, మా యొక్క రాబడి ద్వారా సేవ కొరకు మేము బలంగా నిలబడే వారముగా మమ్మల్ని నిలబెట్టమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి ఆలోచనను స్థిరపరిచి నడిపించేవాడవు నీవు. దేవా, సోమరి ఎన్ని కలలు కన్నా అవి ఏమాత్రం నెరవేర్చబడవు. కానీ నీ సన్నిధానంలో భయభక్తులు కలిగి నా తండ్రి జ్ఞానము పొందుకొని ముందు కొనసాగలిగితే, సోమరితనం విడిచిపెట్టగలిగితే గొప్ప కార్యాలను చూస్తాం, గొప్ప కార్యాలు ఇతరుల కొరకై జరిగించే వారంగా ఉంటాం. అట్టి నమ్మకమైన జీవితంలో ప్రతి క్రైస్తవ బిడ్డను స్థిరపరిచి నడిపించమని ప్రార్థిస్తూ, స్తుతులు చెల్లిస్తూ యేసయ్య నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము నా తండ్రి, ఆమేన్. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. అందరికీ ప్రైజ్ the lord.